అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీకు సింపుల్గా చేసుకునే నాలుగు రకాల వెజిటేబుల్స్ కర్రీస్ని ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ రెసిపీస్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీస్లో ముందుగా చేయబోయే రెసిపీ పొట్లకాయ తెలగపిండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ కర్రీని కూడా మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ కూడా. ఇప్పుడు మీ అందరికీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం నేను ఒక పొట్లకాయ తీసుకున్నాను. ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి ఒక పావు కప్పు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కర్రీలో వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ఒక కప్పు, ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు రెండు కప్పుల వరకు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అరకప్పు వాటర్ వేసుకుని వీటిని ఉడికించుకోవాలి. టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాను. తర్వాత మూత పెట్టుకుని మీడియం టు లో ఫ్లేమ్లో వాటర్ అంతా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక కప్పు తెలగపిండిని వేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. తెలగపిండి వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ ఉండేలాగా యాడ్ చేసుకోవాలి. ఆ వాటర్లో ఈ తెలగపిండి కొంచెం ఉడకాలండి. తెలగపిండి వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీని నువ్వుల నూనెతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మనం రైస్లో కలుపుకునేటప్పుడు కూడా ఒక టీ స్పూన్ నువ్వుల నూనె వేసుకుని కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా అలా ట్రై చేయండి. పొట్లకాయ తెలగపిండి కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెసిపీ అయితే చాలా ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత రెసిపీ వచ్చి దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈజీగా చేసి చూపిస్తాను. ఈ ఫ్రై ఎలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. రైస్ అంతా ఈ ఫ్రైతోనే తినేయచ్చు అన్నట్టు ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా దొండకాయల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీనిలో రెండు కప్పుల దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత దీనిలోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వలన త్వరగా ఫ్రై అవుతాయి. ముందుగా ఆయిల్లో దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుంటేనే ఈ ఫ్రై చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని దొండకాయ ముక్కల్ని ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ దొండకాయ ముక్కల్ని పక్కకి తీసేసుకోవాలి. ముందు పోపులు వేసి దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకునే దానికంటే ముందుగా దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దొండకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అవుతాయి. తర్వాత ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రైకి వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఫ్రై చేసుకునేటప్పుడు మనం నువ్వుల నూనెతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసుకునేటప్పుడు నువ్వుల నూనెతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఏ ఫ్రై చేసినా కానీ నువ్వుల నూనెతోనే చేస్తాను. అలా నువ్వుల నూనెతో చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పోపు అంతా ఫ్రై అయిన తర్వాత దీనిలో అర టీ స్పూన్ పసుపును వేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. పోపులు వేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలు వేసుకుంటాం కదా, ముందుగానే మనం దొండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్నాం కాబట్టి వీటిని ఎక్కువ టైం ఫ్రై చేయని అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం రైస్ అంతా దొండకాయ ఫ్రైతో తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు దొండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా నువ్వుల నూనెతో చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత రెసిపీ వచ్చి మెంతికూర పప్పు. మెంతికూర పప్పుని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ మెంతికూర పప్పు రైస్లోకి కాకుండా పుల్కా, చపాతీ, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును వేసుకుని శుభ్రంగా నాలుగు సార్లు కడుక్కోవాలి. తర్వాత మూడు కప్పులు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని రెండు విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత ఈ పప్పులో మెంతికూరని రెండు కప్పులు వేసుకోవాలి. రెండు కప్పుల మెంతికూర వేసుకున్న తర్వాత అరకప్పు టమాటో కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో హాఫ్ లెమన్ సైజ్ అంతా చింతపండు, ఇంకా అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఇంకా చివరగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగు వరకు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఈ పప్పునంతా ఉడికించుకోవాలి. ఈ టమాటాలు మెంతికూర బాగా ఉడికిన తర్వాత దీనిలో పోపు వేసుకోవాలి. పప్పు అంతా ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కకు దించుకుని పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇంకా కొన్ని మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు, ఇంకా వెల్లుల్లి, ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి లైట్గా దంచుకొని వేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పప్పులో వేసుకుని కలిపేసుకోవాలి. ఈ పప్పు పుల్కా, రోటీ, చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మెంతికూర పప్పు చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెసిపీ అయితే చాలా ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత రెసిపీ వచ్చి పొట్లకాయ ఫ్రై. పొట్లకాయ ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. కడాయిలో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైని నువ్వుల నూనెతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత పొట్టు తీసిన వెల్లుల్లి ఒక పది వరకు వేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి, ఇంకా కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని రెండు కప్పుల వరకు వేసుకోవాలి. పొట్లకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన త్వరగా ఫ్రై అవుతుంది. సాల్ట్ వేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పొట్లకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇలా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం వలన స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని ఫ్రై బాగా ఫ్రై అయిన తర్వాత వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పొట్లకాయ ఫ్రై అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ వీడియోలో నాలుగు రకాల సింపుల్గా చేసుకునే వెజిటేబుల్స్ కర్రీస్ని మీరు కూడా ఇలా సింపుల్గా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.